హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేసింది. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రక్రియకి సంబంధించి కొత్త ఇండ్లు ఎప్పుడు మంజూరు చేయబోతున్నారు, కొన్ని నియోజకవర్గాలలో 3500 ఇండ్ల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రకటించి ఇప్పటివరకు కేవలం మండలానికి ఒక గ్రామంలో మాత్రమే ఇండ్లకి సంబంధించిన పట్టాలు అందించారు. సో మిగతా వారికి ఎప్పుడు అందించబోతున్నారనే విషయాలు అనేవి ఈ వీడియోలో మనం స్పష్టంగా వివరంగా క్లుప్తంగా తెలుసుకుందాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చిన్న ప్రశ్న, మీకు కానీ మీ తోటి వారికి కానీ ఎవరికైనా ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన పట్టాలు అందాయా? అందితే ఎస్ అని కామెంట్ చేయండి, అందకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఒక్కసారి మీరు కూడా కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మొదటి విడతలో భాగంగా 4,50,000 ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 80 లక్షల మంది దరఖాస్తులు చేసుకోగా, ఇందులో మొదటి విడతలో భాగంగా 71,000 మందికి పట్టాలు అనేవి అందజేశారు సుమారుగా. సో నియోజకవర్గానికి 3,500 అని చెప్పారు. ఇప్పటి వరకు ఆ ప్రక్రియకి సంబంధించి కొన్ని గ్రామాలలో అందకపోవడంతో ఇక్కడ లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. దీనికి సంబంధించి ఈరోజు ఒక స్టేట్మెంట్ అయితే వచ్చింది. లబ్ధిదారుల జాబితాపై పూర్తి స్థాయిలో ఆందోళన నెలకొన్నది, రీవెరిఫికేషన్ ఆదేశాలతో నిరసనలు భగ్గుమంటున్నాయనేది ఈరోజు ఆంధ్రప్రభ దినపత్రికలో ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అంటే తెలంగాణ రాష్ట్రంలో 71,500 మందికి సంబంధించి ఇండ్ల పట్టాలు ఇచ్చారు. సో ఇందులో కూడా మళ్ళీ రీవెరిఫికేషన్కి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం, అలాగే ఇప్పటి వరకు గ్రామ సభలలో వచ్చిన మొత్తం ఏవైతే జాబితాలు ఉన్నాయో వాటికి మళ్ళీ రీవెరిఫికేషన్ చేయడంతో ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ అనేది ఆలస్యం కావడానికి చాలా <clears throat> సమయం పడుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఇక్కడ ఇంకొక అప్డేట్ చూసుకున్నట్లయితే, ఇందిరమ్మ ఇండ్లకు ఉచితంగా ఇసుక ఇచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న గనుల ఖనిజాల అభివృద్ధి శాఖతో చర్చలు జరపడం జరిగింది. సో ఖచ్చితంగా దాదాపుగా 10 ట్రక్కుల మేర ఉసుకను ఉచితంగా అందించేందుకు ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకొని ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే సిమెంట్ అండ్ ఇంకొకటి ఐరన్కి సంబంధించి కానీ స్టీల్కి సంబంధించి కానీ ఇంటి నిర్మాణానికి సంబంధించిన ఐరన్కి సంబంధించి కావచ్చు, ఖనిజ అలాగే గనుల శాఖ ఆధ్వర్యంలో ఏఈ గారు అలాగే ఎంపీడీఓ గారు వీళ్ళకి సంబంధించిన పరిశీలన అనంతరం కంపెనీల ద్వారా అతి తక్కువ ధరలకే సో కావాల్సిన మెటీరియల్ని అందజేసే విధంగా ఈ నిర్ణయాలు ఉండబోతున్నాయి అన్నట్టుగా తెలుస్తుంది. మొదటి విడతకి సంబంధించి 1 లక్ష రూపాయలు బేస్మెంట్ పూర్తయిన తర్వాత లబ్ధిదారుడి ఖాతాలోకి నిధులను జమ చేయడానికి ప్రభుత్వం ఇప్పటికే ఎంపీడీఓ ఏఈ గారికి కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా సమాచారం అయితే తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి ఇప్పటి వరకు 71,000 మందికి సంబంధించిన ఇండ్ల నిర్మాణమే స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మిగతా వారికి సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అడ్డంకిగా ఉండబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా మిగతా 3 లక్షల ఇండ్లకి సంబంధించిన పట్టాలను ప్రభుత్వం లబ్ధిదారులకు అందజేయనుందనేది కూడా ఈ సందర్భంగా అయితే తెలుస్తుంది అనమాట. సో లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన 80 లక్షల అప్లికేషన్లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మొదట సర్వేనే చేపట్టింది. ఈ మొదట సర్వే ఆధారంగానే తెలంగాణ రాష్ట్రంలో 71,000 మందికి పట్టాలు అందించడంతో పాటు అన్ని గ్రామ పంచాయతీలలో కూడా ప్రాథమిక జాబితాలను విడుదల చేశారు. ఆ ప్రాథమిక జాబితాల అభ్యంతరాల నేపథ్యం ప్రభుత్వం ఇప్పటివరకు మరే లిస్టును కూడా విడుదల చేయలేదు. వీటికి సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాతే తుది జాబితా ఉండొచ్చు అనేది కూడా విశ్వసనీయంగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకాలకి సంబంధించిన ప్రతి సమాచారం మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తుంటాం. సో మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి ఫాలో కాండి. ధన్యవాదాలు.